इति समयम् सोमे रुपन्ना समयं, समयं उदय ప్రైజ్ గుడ్ మార్నింగ్ ఓ మీరు మన్న ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం ఎలా ఉన్నారు పరిశుధుడైన దేవుని మహాకృపలో అందరూ క్షేమమే కదా ప్రే దేవుని బిడ్డారా ఈ దినం ప్రభు మనకి ఇస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాం ఇతరులకు కూడా షేర్ చేద్దాం ఆశీర్దించబడదాం ఎందుకంటే దేవుడు మంచివాడండి అండి మంచివాటిని మనకు అనుగ్రహించే దేవుడు గొప్ప కార్యాలు మన పట్ల చేసే దేవుడు గాడ్ ఈస్ గుడ్ ఆల్ ద టైమ్ ఆమోస్ గ్రంథం తొమ్మిదవ అధ్యాయం పన్నెండవ జనంలో పూర్వపురీతిగా దానిని మరలా కట్టెదను అని వాగ్దానం చేస్తున్నాడు ఆమోస్ నైన్ ట్వెల్వ్ విల్ రీబిల్ట్ ఇట్ యాజ్ ఇట్ యూజ్డ్ టు బీ దేవునికి మహిమ కలుగుండగా పిల్లరా శిథిలం దావీదు దావీదురాజ్యాన్ని అలాగే మరి ఆ పన్నెండు గోత్రాలను మరలా తిరిగి కడతానని చెప్పి దేవుడు ఆమోసు ద్వారా పలుకుతున్న గొప్ప వాగ్దానం అండి ఇది మనం గనక నూతన నిబంధన గ్రంథంలో చూస్తే యాకోబు భక్తుడు పరిచర్య చేస్తూ ప్రిల్లరా ఆపోస్తుల పోస్తుల కార్యం పదిహేనవ అధ్యాయంలో పదిహేను నుంచి పద్దెనిమిది వచనాలలో ఇవే వచనాలను తిరిగి ప్రస్తావిస్తూ ప్రభువు శిథిలమైపోయిన వాటిని పూర్వపు వాటిని మరలా తిరిగి కట్టే దేవుడు ప్రతి జీవితానికి కట్టే దేవుడు అన్నట్టుగా వారికి స్వార్థ ప్రకటిస్తూ ఈ మాటను ప్రస్తావించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం నిజమే ప్రీ దేవుని బిడ్డారా శిథిలమైపోయిన మన బ్రతుకులను మరి బాగు చేసేవాళ్ళు ఒకరు ఉన్నారు ఆయనే యేసు అండి క్రీస్తు యేసు ద్వారానే మనకి ప్రతి శిక్ష తప్పించబడుతుంది మనము ఆయనలో స్థిరంగా జీవించగలుగుతాం ఆ రోజుల్లో యాకోబు భక్తుడు పరిచర్ చేస్తున్న రోజుల్లో అనేక మంది యుదేతరులు ప్రభువుని విశ్వసిస్తున్న సందర్భంలో పిల్లరా ఈ మాటలు ప్రస్తావించినట్లుగా చూస్తూ ఉన్నాం దేవుడు ఎవరిని విడిచిపెట్టేవాడు కాదండి ఇంకా ఆయనకు అక్కర్లేదు అని వాళ్ళు ఎవరైనా ఉంటే గనక అది వారు అబద్ధము అనే సంగతిని గ్రహించాలి ఎందుకంటే ఆయన నిజ దేవుడు శాశ్వతుడైన దేవుడు మనల్ని శాశ్వత కాలం నుంచి శాశ్వత కాలం వరకు ప్రేమిస్తున్న దేవుడు నీవు నశించిపోవుట నీవు మరి దిగజారిపోవుట లేకపోతే హీనస్థితిలో ఉండుట ప్రభుకి ఇష్టం కాదు ఈ దేవుని వెళ్ళరా శిథిలమైన మన బ్రతుకులను ఎవరికి అక్కర్లేని మన బ్రతుకులను ఆయన చూసి చేయి చాచి లేవనెత్తి బాగు చేసే దేవుడిగా మనకి ఉన్నాడండి దేవునికి ఏ మహిమ కలుగుందా ప్రభు అంటున్నాడు పూర్వపు రీతిగానే గొప్ప వైభవాన్ని నేను నీకు తీసుకుని వస్తాను నీ జీవితంలో ఇంకా నిరుత్సాహమే మిగిలింది నాకు ఇంకా అయిపోయిందిలే అని అనుకుంటున్న వాళ్ళు ఎవరైనా ఉంటే గనక రోజున పూర్వపు స్థితిని లేకపోతే మళ్ళా తిరిగి నిన్ను కడతాను నేను మళ్ళీ రీబిల్డ్ చేస్తాను అని చెప్పి ప్రభు వాగ్దానం చేస్తూ ఉన్నాడు నిన్ను హీన స్థితిలో ఉంచేవాడిని కాదు స్థితిలో ఉంచేవాడిని కాదు నేను దీనులను పైకి ఎత్తే దేవుడు లేవనెత్తే దేవుడు గద్దెనెక్కించే దేవుడు అని చెప్పి వాగ్దానం చేస్తూ ఉన్నాడు ప్రీ దేవుని బిడ్డారు ఈరోజు మీ స్థితి అట్లా ఉంది చాలా బాగలేదు కదా హీన స్థితిలో ఉన్నాను అనుకుంటున్నావు కదా నీ బంధువులు ఎవరు నిన్ను మరి దగ్గర చేరనివ్వట్లేదు అనుకుంటున్నారు కదా నా బ్రతుకు అయిపోయిందిలే నా జీవితం అయిపోయిందిలే అని బాధపడుతున్నావు కదా అయితే ఇల్ల శిథిలమైన ప్రతి జీవితాన్ని బాగు చేసే దేవుడు పూర్వపుస్థితిని మరలా నీకు అనుగ్రహించే దేవుడు మరలా నీ జీవితాన్ని కట్టే దేవుడు అని చెప్పి దేవుని యొక్క వాగ్దానం విధంగా నీకు తెలియజేస్తూ ఉంది కాబట్టి ప్రి పిట్ల దేనిని గురించి నువ్వు బాధపడవలసిన పని లేదు నువ్వు ప్రభు పాదాలు చెంతకు రా నువ్వెవరివైనా సరే ఇదివరకు నువ్వు క్రీస్తుని అంగీకరించిన వానివైనా సరే వేసంటే ఎవరు నీకు తెలియపోయినప్పటికీ బాధలో కష్టంలో వ్యాధులు శ్రమలో ఇరుకులో ఉండి వింటూ ఉంటే కనుక ఈరోజుని ప్రభు నీ జీవితాన్ని బాగు చేయడానికి ఇష్టపడుతూ ఉన్నాడు తన హక్కును చేర్చుకోవడానికి ఇష్టపడుతున్నాడు మన బ్రతుకులన్నీ తిరిగి కట్టడానికి నిలబెట్టడానికి ఆయనకు మాత్రమే సాధ్యమైన సంగతి నేను తెలియజేస్తూ ఉన్నాను యేసు క్రీస్తు ద్వారా తప్ప మనకి ఈ లోకంలో దేని వలనను కూడా కృప దొరకదని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను ప్రియ దేవుని గారా రండి అప్పుడు ఆయన మీ ఎందుకు వస్తాడు అప్పుడు ఆయన మన బ్రతుకులను బాగు చేస్తాడు ఈ వాగ్దానాలు మీరు స్వీకరించండి గొప్ప కార్యాలు అనుభవించండి మీ కుటుంబాలు కట్టుకొనండి మీ బిడ్డల జీవితాలు కట్టుకొనండి మరలా కడతానని వాగ్దానం చేసిన దేవుని ఎద్దకు వచ్చి ప్రభావా మా బ్రతుకులు బాగు చేయను ఆయన అని చెప్పి అడగండి పొందుకొనండి ఆశ్రదించబడండి అటు విధమైన కృపా భాగ్యం పరిశుభాత్మ దేవుడు మనందరికీ అనుభవించి ఈ దేవుని బిడ్డలారా ఇది నా బర్త్డేస్ మరి వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారి శుభాలు తెలియజేస్తున్నాను ఈ నూతన వస్త్రంలో నూతనమైన దేవుని ప్రభు మీకు ప్రసాదించిన గాక మరి ఇది మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను నేను మా కానీ ముప్పై రెండవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం ఇదిగో నా దూత నీకు ముందుగా వెళ్ళును దేవునికి మహిమ కలుగు పిల్లరా మరి ఆయన తన దూతను పంపి మనల్ని ఆశీర్వదించే దేవుడు అద్భుతాలు చేసే దేవుడు నేను మార్గాలన్నీ కూడా సరళం చేస్తాడు నిన్ను ముందుకే నడిపిస్తాడు మరి మాటలు స్వీకరించి ఆశీర్వదించబడండి ప్రార్థన చేస్తాను నాతో ఏకీభవించండి పరిశుద్రానికి వందనాలు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న మహాదేవుడ మహాప్రభునికి వందనాలు చెల్లిస్తున్నాను బిడ్డలను ఆశీర్వించండి దీవించండి కొరుకు బ్రతకడానికి సహాయం చేయండి నాయన నాయన అతని మమ్మలను మరలా కట్టే దేవుడు నాయన నానికి వందనాలు చెల్లిస్తాను బాగు చేసే దేవుడు స్థిరపరిచే దేవుడు ఎత్తుకునే దేవుడు హత్తుకునే దేవుడు ప్రభావ నేను నా మమ్మలతో నీ రుణాన్ని మేము తండ్రి నాయన మమ్మల్ని బాగు చేసే దేవనికి వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా ఆయన ఎంతోమంది నిరాశలో ఉన్నారు నిస్పృహలో ఉన్నారు ప్రభా నేను వ్యాధిలో ఉన్నారు క్షీణతలో ఉన్నారు ప్రభా లేవని కృప చూపించండి ఇది నీ దీవెనలన్నీ అనుగ్రహించండి ప్రయాణాల్లో పనుల్లో ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడం మీ సన్ని తోడుగా ఉంచండి ప్రభా నాయన ఇంకా ఎవరైనా ధనాన్ని బట్టి చింతలో వ్యాధిలో కష్టంలో ఉండి మాటలు వింటూ ఉంటే సమస్యల్లో ఉండి వింటూ ఉంటే ప్రభా సర్దుకోలేని పరిస్థితుల్లో ఉంటే ప్రభా కుటుంబ సమస్యలతో అలకలోలమైన జీవితంతో పోరాడుతూ ఉంటే ప్రభా నాయన మరలా బ్రతుకులు బాగు చేయండి ప్రభా కనికరించండి ప్రభా ఎత్తుకొనండి నాయన నాయన లేవనెత్తండి మీరు వేడుకుంటున్నాను తండ్రి నీకు స్తోత్రాలయ్య నీ మహిమ గల హస్తాలకు బిడ్డలను అప్పగించుకుంటూ ఆశీర్వదిస్తూ ప్రభా ఈ సన్నిధి కాంతి బిడ్డలపై ఉదయం పచ్చేయమని ప్రభా మీరే పోషకుడుగా సంరక్షకుడుగా ఆలోచనకర్తగా ఉండండి ఆయుష్ ఆరోగ్యంగా ప్రభావంతో నింపి నడిపించండి ఏసు నామం నడి వేడుకుంటూ ప్రార్థన చేయొచ్చు నామ తండ్రి ఆమెన్ మన తండ్రిని దేవుని ప్రేమ కుమారుని యేసు క్రీస్తు కృప పరిశుద్ధాత్మ దేవ దేవుని సహవాసం వీళ్ళందరికీ సదాతోడై ఉండనుగాక ఆమె